TDP వాళ్ళు ఒక రిపోర్ట్ చూపించి ఏమంటున్నారంటే, తిరుపతి లడ్డూలు చేయడానికి యూజ్ చేయబడిన ఘీలో యానిమల్ ఫ్యాట్, స్పెసిఫిక్గా బీఫ్ టాలో, ఇంకా ఫిష్ ఆయిల్ లాంటి పదార్థాలు ఉన్నాయి. అది కావాలని భక్తుల సెంటిమెంట్స్ హర్ట్ చేయడానికి YSRCP హయాంలో జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి? ఎందుకంటే ఇది కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్స్కి సంబంధించిన విషయం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకాశ, నీకు ఒక I want to tell you a point. So నేను తిరుపతిలో పుట్టి తిరుపతిలో పెరిగినాను. సో దేవుడు అనేది మాకు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు మా ఇంట్లో కూడా మాకు ఎంత భక్తి ఉంటుందంటే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, నాకు కానీ మా పిల్లలకు కానీ మా చెల్లెళ్ళు మా చెల్లెల పిల్లలు అందరూ కూడా దేవుడి పేరు ఉంటుంది, వెంకట్ అని చెప్పి, పివి Mithun Reddy అంటే అంత భక్తిగా మేము ఉంటాం.
హ్మ్.
సో ఈ ఎక్కడ కూడా ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నాం. సో ఎక్కడ కూడా ఏ రోజు కూడా తిరుపతి పవిత్రత తగ్గే విధంగా ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలేదు.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. చాలా అంటే ఇప్పుడు వకులమాత టెంపుల్ ఉంది.
హ్మ్.
వకులమాత టెంపుల్ వందల సంవత్సరాలుగా ఎవరు కూడా పట్టించుకోలేదు.
హ్మ్.
సో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాకంటే TTD ఫండ్స్ వాడకుండా ప్రైవేట్గా భక్తుల దగ్గర మీన్ ఇన్ఫ్యాక్ట్ మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వకులమాత టెంపుల్ రెనోవేట్ చేసి ఆయనే స్వయాన్ని వచ్చి ఓపెన్ చేయడం జరిగింది.
హ్మ్.
సో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈవెన్ కూడా జవహర్ రెడ్డి గారు ఈవోగా ఉన్నప్పుడు స్వామి గారికి రకరకాల వినూత్నంగా అగరబత్తి తయారీలు కానీ, స్వామికి వాడిన పువ్వులు వేస్ట్ కాకుండా ఆ ఆర్ట్ తయారు చేయడం కానీ, లేకపోతే ప్రసాదాలు తయారు చేయడం కానీ రకరకాల మంచి కార్యక్రమాలు చేపట్టారు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఇప్పుడు ఈ రెండు రోజులు మూడు రోజులుగా జరుగుతున్న కాంట్రవర్సీ చాలా దారుణమైన కాంట్రవర్సీ. సో ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేవుడిని రాజకీయాలకు వాడుకుంటా ఉన్నారు.
హ్మ్.
జస్ట్ because ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రిలీజియస్గా క్రిస్టియన్ అని చెప్పి దాన్ని ఏదో ఒక హిందూయిజం తీసుకొచ్చి చేయాలని చెప్పి ఒక దారుణమైన ఆలోచన చేస్తారు. సో ఇన్ఫ్యాక్ట్ ఇదే మీరు గత మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా గుళ్ళు కొట్టేశారు, గుళ్ళు కొట్టేస్తున్నారు, ఎక్కడ కూడా ప్రభుత్వం ఎంకరేజ్ చేయలేదు.
హ్మ్.
చివరికి చూస్తే తెలుగుదేశం నాయకులే సీసీ కెమెరాల్లో దొరకడం జరిగింది, నంది విగ్రహాన్ని వాళ్ళు మార్చి మళ్ళీ పెట్టేది ఇవన్నీ. దాని తర్వాత ఈ కాంట్రవర్సీస్ అన్నీ ఆగాయి. సో ఇక్కడ పొలిటికల్గా ఒక డైవర్షన్ టాక్టిక్స్ లేకపోతే ఒక డైవర్ట్ చేసి ఒక ఇష్యూని మైలేజ్ పొందాలని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుణ్ణి వాడుకొని రాజకీయాలు ఎప్పుడు కూడా చేయకూడదు. ఏ రోజు కూడా దేవుడిని వాడుకొని రాజకీయాలు చేయకూడదు. దీనికి YSRCP అగేన్స్ట్ ఖచ్చితంగా ఇన్ని రోజులైంది ఈ ఈ ప్రభుత్వంలో టెస్ట్ చేస్తారు, మరి యాక్షన్ తీసుకోవాల్సింది, మీరు ఏం చేయాలో చేయాల్సింది.
ఇవి ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఇది. ఇది వరకు కూడా YSRCP గవర్నమెంట్లో కూడా టెస్ట్ చేశారు, ప్రతి ఒక్కటి చేశారు. ఇంకా వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ హోల్ ఫ్యామిలీ చాలా రిలీజియస్. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన గురించి మాట్లాడారు. దాదాపు నలభై సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి మాల ధరించి నలభై రోజులు దీక్షలో ఉండి ఉండేవాళ్ళు. అంత దేవుడు అంటే అత్యంత విశ్వాసం కలిగిన వ్యక్తి. ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంత వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారంటే ఖచ్చితంగా అది వైవి సుబ్బారెడ్డి గారు. ఆయన చక్కగా చేస్తారు. ఏపీ నెయ్యి టెస్టింగ్ కానీ ఇవన్నీ కూడా ఒక అడిషనల్గా క్వాలిటీ చెక్స్ ఉండేటట్టు మంచి ఆయన సిస్టమ్స్ కూడా తీసుకొచ్చారు. కానీ వీటిపైన దీన్ని రాజకీయాలకు వాడుకొని ఇదేదో జరిగిందని చెప్పి మాట్లాడడం మాత్రం దారుణం. నీ నిజంగా దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరినట్లు సిబిఐ ఎంక్వైరీ చేయండి, లేకపోతే ఒక జడ్జితో ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతాను. అంతేగాని రాజకీయాలకు వాడుకొని ఇవన్నీ ఒక దారుణమైన అలిగేషన్స్. అసలు ఆ న్యూస్ చదివితే ప్రతి ఒక్కరు హిందువులు అందరూ కూడా మనోభావాలు దెబ్బతింటాయి వెంకట ప్రపంచవ్యాప్తంగా. సో క్లియర్ ఎవిడెన్స్ లేకుండా ఇవన్నీ కూడా అలిగేషన్స్ చేయకూడదు. చేసినా కూడా ఖచ్చితంగా ఎవరున్నా కూడా ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
సార్ ఇంకోటి, ఆ రిపోర్ట్ అనేది జూలైలో వచ్చినప్పటికీ వంద రోజులు గవర్నమెంట్ అయ్యేదాకా ఆగి ఈ టైమింగ్ని మీరేమంటారు? ఎందుకంటే వంద రోజులు రిపోర్ట్.
సో ఇవి బేసిక్లీ నేను ఒకటే అంటానండి, ఇక్కడ ఆర్డర్ తీసుకునింది ఈ ప్రభుత్వంలో కొత్త ఈవో వచ్చినాక, దాన్ని టెస్ట్ చేసింది ఈ ప్రభుత్వం కొత్త ఈవో తెలుగుదేశం ప్రభుత్వంలో కంఫర్టబుల్గా వాళ్ళంతా కూడా ప్లేస్ చేసి వాళ్ళ వాళ్ళకి కావాల్సిన ఆఫీసర్లు అందరూ కూడా ప్లేస్ చేసినాక రిపోర్ట్ వాళ్ళు చెప్పే రిపోర్ట్ అది ఎంత జెన్యున్ అనేది కూడా చెక్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. వాళ్ళు చెప్పే రిపోర్టు కూడా ఈ ప్రభుత్వంలోనే వచ్చింది. మరి దాన్ని ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు? ఒకవేళ ఆ రోజే వచ్చింది, ఆ రోజే ట్యాంకర్ అప్పుడే యాక్షన్ తీసుకోవాలి. ఈవో కూడా భిన్న స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఈవో ఏమో నెయ్యి బాగుందని చెప్పి ఇదే ఈవో ఇదే వాళ్ళు అన్నీ టెస్టింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నామని చెప్పి ఆయన ఇదివరకు మాట్లాడారు. మళ్ళీ వెజిటబుల్ ఫ్యాట్ అన్నారు, మళ్ళీ మేము క్వాలిటీ ఇదిగా లేదు అదిగా లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఆఫీసర్ల పైన కూడా ఒత్తిడి చేసి ఈరోజు ఇది చేసే పరిస్థితి కనపడుతూ ఉంది. డెఫినెట్గా ఇది ఇంత సీరియస్ ఎలిగేషన్ వచ్చినప్పుడు ఈరోజు కోర్టులో కూడా Y C P government Y C Y S R C P party file చేసింది. సో అదేవిధంగా ఒక జడ్జ్, ఒక సిట్టింగ్ జడ్జ్తో కానీ, అదేవిధంగా ఈవెన్ సిబిఐ ఎంక్వైరీ వేసినా కూడా తప్పు లేదు. ఖచ్చితంగా ఇది తప్పు ఉంది, ఇది ఒప్పు ఉంది, లేదు ఇవన్నీ కూడా కేవలం డైవర్షన్ పాలిటిక్స్కి ఈయన చేశారనేది బయటపడాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.